మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని టీపీసీసీ సుజిత్ రావు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాష్ట్ర కిసాన్ సెల్ జాయింట్ కోఆర్డినేటర్ వాకిటి సత్యం రెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వాకిటి సత్యం రెడ్డి మాట్లాడుతూ.
యాదగిరి బాబుకు ఒకటి చెప్తున్నా, ఫస్ట్ తెలియని ముచ్చట, ఆయన గోకరాజు గంగరాజు కూడా బీజేపీ నాయకుడే, బీజేపీ ఎంపీ గతంలో. మీ పార్టీ మీరు అధి మీరు అధికారంలో పొత్తున్న టైంలోనే ఈ ఫ్యాక్టరీ ప్రైవేట్ పరమైంది, ప్రైవేట్ మేనేజ్మెంట్కి పోయింది. సారీ, పూర్తి స్థాయి కాదు, మేనేజ్మెంట్కి పోయింది. అది తెలుసుకోవాలి ఒకటి. అరవింద్ గారు నా సొంత నిధులతో కట్టిస్తా అన్నది నిజమా కాదా మీరే చెప్పుర్రు, అది మీ పబ్లిక్ మీటింగులే. ఇంకొకటి, ఇప్పటికైనా కానీ మీరు రైతుల విషయంలో కరెక్ట్ లేకుంటే రైతుల ఆగ్రహానికి మీరు గురవుతారు. ఈ అఖిలపక్షం వాళ్ళు కానీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ, బీఆర్ఎస్కి అయితే షుగర్ ఫ్యాక్టరీ విషయంలో మాట్లాడే నైతిక హక్కే లేదు. ఎందుకంటే మేము షుగర్ ఫ్యాక్టరీ విషయంలో మా మీద ఉన్న కేసులను చూస్తే మీకు తెలుస్తుంది. వాళ్ళు పెళ్ళిళ్ళకి వస్తే కూడా మమ్మల్ని లోపలేసిండ్రు. టీఆర్ఎస్ అగ్రనాయకులు మన ప్రాంతంలో పెళ్ళిళ్ళకు చావులకు వస్తే కూడా మేము ఎక్కడ అడ్డుకుంటాము అని మమ్మల్ని లోపలేసిండ్రు. వాళ్ళకు మాత్రం షుగర్ ఫ్యాక్టరీ విషయంలో మాట్లాడే నైతిక హక్కు లేదు. ఇవాళ అప్పుడు అట్లా మాట్లాడి ఇవాళ మేము అనుకూలము అని చెప్పుకుంటే రైతులు ఎవరు నమ్మరు. రైతులే కాదు, మేము ఇది మొదటి నుండి డే వన్ నుంచి ఇరవై రెండు తారీఖు నాడు లేఅప్ చేస్తే ఇరవై మూడు నుంచి మా ఉద్యమం స్టార్ట్ అయింది. ఏది చెరుకు రైతులు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఎక్కడన్నా ఏ ఉద్యమంలో అన్నా ఎక్కడన్నా జెండా పట్టుకొని తిరిగినవా? అప్పుడు అనుకూలంగా ఆ ప్రభుత్వం అధికారం ఉంటే ఆ ప్రభుత్వంకి అనుకూలం, ఇవాళ ఈ ప్రభుత్వం అయితే ఈ ప్రభుత్వంకి అనుకూలం. ఇది కరెక్ట్ కాదు. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే శ్రీధర్ బాబు కమిటీ తోలుకొచ్చిన రోజు మీరు ఒక రిప్రజెంటేషన్ ఇయ్యరు. ఇప్పుడు కార్మికులకు కూడా మేము బీఆర్ఎస్ తీసుకొని కార్మికులు ఉన్నారు, అదే కార్మికులు చెప్తారు మీ బీఆర్ఎస్ ప్రభుత్వము ఏం మాట్లాడింది వాళ్ళని ఎన్నో ఇన్ని వాడైతే బా తీసుకొని బయట ఉన్నారు అన్న సందర్భాలు ఉన్నాయి. మీరు వచ్చి మాది పొరపాటే, అప్పుడు మేము బీఆర్ఎస్ పార్టీలు ఉన్నాం, మేము అప్పుడు మాట్లాడింది తప్పే సార్, మేము ఇప్పుడు నడుపుండ్రి అని మా శ్రీధర్ బాబు గారికి ఒక వినతి పత్రం ఇయ్యండి. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మా మీద ఉన్న కేసులన్నీ ఎత్తేయాలా, పాపం మేము అన్యాయంగా పెట్టినాం, వాళ్ళ మీద అన్యాయంగా పెట్టించినాం అనేది ఒక వినతి పత్రం ఇది. అప్పుడు మిమ్మల్ని నమ్ముతారు.
మీరు మీరు అప్పుడు రైతుల పట్ల మీకు చిత్తశుద్ధి ఉన్నట్టు. ఈ మొసలి కన్నీరు కార్చి మేము ఇరవై నెలలు కాలేదు, ఇరవై నెలలు అయింది, ఇంకా మీది ఏది లేదు, ఏడాదిన్నర అయింది అని అంటే మీరు పదేళ్ళు ఏం పీకుడు పీకిండ్రు, రూపాయి ఖర్చు పెట్టిర్రా? ఎవరికన్నా ఒక ఉద్యోగ మన అలా ఉద్యోగుడు మొత్తుకుంటారు, డబల్ రొట్టెలు అమ్ముకుంటారు అలా పనిచేసిన వాళ్ళు, వెల్డింగ్ షాపులలో జీతం ఉన్నారు, గా ఇనుప సామాన్ కొనుక్కుంటున్నారు, గాళ్ళ గురించి ఆలోచించారు ఏనా? ఇప్పుడు ఆ తప్పు ఒప్పుకొని మీరు మాది పొరపాటు అయింది మీరన్నా చేయండి అని ఒకటి మా శ్రీధర్ బాబు గారికి వినతి పత్రం వేయండి, అప్పుడు మిమ్మల్ని ఎవడన్నా నమ్ముతాడు, రైతు కానీ కార్మికుడు కానీ. కానీ ఇవాళ మేము అంతా స్టార్ట్ చేసే మూమెంట్లో వచ్చి ఏ మాకు చిత్తశుద్ధి ఉన్నది, మేము కూడా రైతుల పక్షాన అంటే ఓడు నమ్మడు. మీరు చెప్పినా మేము దాన్ని రోజు రోజు ఖండిస్తాం. ఎందుకంటే ఆ రోజు ఈ డిసెంబర్ ఇరవై రెండు నాడు మీరు లే ఆఫ్ చేసిన తెల్లారి ఇరవై మూడు నుంచి మేము ఉద్యమంలో ఉన్నాం. కావాల్సిన రికార్డులలో చూసుకొని ఏ స్టేషన్లలో మీదనే మేము ప్రశ్నించినాం, రైతుల కోసమే మాట్లాడినాం. ఇవాళ నువ్వు ఉత్తవ కమిటీ, కాలయాపన కమిటీ నాకు రాసిస్తే మేము నడుపుతామంటే రాసిస్తాం, మా రైతుల ముంగల నువ్వు మీ ఎంపీ గారిని తీసుకొని రా, అవుతుందా సాధ్యం? ఆయన ఎంపీ అరవింద్కి తెలియదా ఇది ఇది ఎవరితోనైతుంది? మేము పసుపు బోర్డు మేము ఇస్తామని అన్నామా? అది మా చేతిలో లేని పని. షుగర్ ఫ్యాక్టరీ అనేది రాష్ట్ర ప్రభుత్వం అంశం. నువ్వు కడుపు నొప్పికి నువ్వు డాక్టరు, నీ కడుపు నొప్పి నీ దగ్గరికి వస్తే తలనొప్పి గోలిస్తావా? అందుకే బీజేపీ వాళ్ళకి ఒకటే చెప్తున్నా, కొంచెం తెలిసిన వాళ్ళతో మాట్లాడియండి, తెలియని వాళ్ళతో మాట్లాడించి మీ పరువు తీసుకోకండి. శ్రీధర్ బాబు గారు దీని మీద చిత్తశుద్ధితో ఉన్నాడు, పక్కా షుగర్ ఫ్యాక్టరీ స్టార్ట్ అవుతుంది, మాకు ఆ నమ్మకం ఉంది. ఒకవేళ స్టార్ట్ కాని రోజు ఒక రైతు నాయకునిగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త చెప్తున్నా, దానికి ఎంత వ్యతిరేకమైతే అంత అవుతుంది, అది నిజం. ఇక్కడ అందరు ఈ ఈ షుగర్ ఫ్యాక్టరీ విషయం వాడుకొని ఎలక్షన్ల లబ్ధి పొందుట తప్ప ఎవరికైనా చిత్తశుద్ధి ఉందా? మేము గత పది సంవత్సరాల నుంచి కవిత వచ్చిన అరెస్టు, హరీష్ రావు వచ్చిన అరెస్టు, కేటీఆర్ వచ్చిన అరెస్టు, ఆయన మా మా అధ్యక్షుడు కేటీఆర్ మీద చెప్పిసిరిండు, మీ అందరికీ తెలుసు. ఆయన ఇంట్లో ఫంక్షన్ ఉంటే వాటికి మేము అందరం ఉన్నాం కదా. ప్రతి మీరు ఏ ఏ ఉద్యమంలో చూడండి, మేము ఏదో ఫోటోల కోసం కాదు కదా, మా ఊర్లో షుగర్ ఫ్యాక్టరీ నడవాలా, మన ప్రాంతంలో నడవాలా. నీకు షుగర్ ఫ్యాక్టరీ గురించి చాలామందికి తెలియదు ఏం విషయం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కూడా మన రైతులంతా యాభై నుంచి అరవై టన్ను.